Sir Ra kaka Thirugudham అనే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాం సార్.
నమస్కారం అండి.
ఈ స్థల పురాణం ఏంటి సార్ అసలు?
ఈ స్థలపురం అంటే పూర్వము దాదాపు ఒక 1000 సంవత్సరాలు ఇంచుమించు అవుతుంటుంది. పుండరీకుడు అనే ఒక మహాముని దేశ సంచారం తపస్సు చేసుకుని దేశ సంచారం చేసుకుంటూ వస్తున్నాడు స్వామివారు.
సార్. సార్.
ఈ కొండ ఇది అనువుగా ఉందని చెప్పేసి గుహ ఇక్కడ స్వామి అతను ఈ తపస్సు చేసుకోవడానికి దిగాడు.
సహ కుటుంబానాం
సార్.
దిగిన టైంలో కొంతమంది రాక్షసులు వాళ్ళు దానికి అతను తపస్సు భంగం చేశారట.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య
అంటే పూర్వీకులు చెప్పిన ప్రకారంగా చెప్తాము. భంగం చేసి అప్పుడు ఆయన పుండరీకుడు నారసింహస్వామి వారి భక్తుడు.
అవును సార్.
ఆయన స్వామివారిని తలుచుకున్న వెంటనే స్వామివారు వచ్చేసి తన సుదర్శన చక్రంతో వాళ్ళందరినీ సంహరించి,
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సర్వార్థ కామ్యమోక్ష
సార్.
నీ తపస్సు కోసం నేను ఇక్కడ వెలుస్తున్నాను, నీ అను ఉన్న చేస్తావా నేను అని ఇక్కడ వెలిసిపోయాడు స్వామివారు.
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర
అవును సార్.
వెలిసిన తర్వాత ఆయన వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అట్లా అట్లా అయిన తర్వాత దాదాపు ఒక 200 ఇయర్స్ ఇంచుమించు 180-200 సంవత్సరం మా ముత్తాత అరవపల్లి గౌడ్ అని ఉండే.
జన్మరాశి జన్మలగ్న వశాత్ నామ నక్షత్ర నామరాశి నామలగ్న వశాత్ దశ అంతరదశ
అవును సార్.
మా ముత్తాత బత్తిని అరవపల్లి గౌడ్ అని
విదశ సూక్ష్మదశ
ఓకే సార్.
వారు అరవపల్లి నరసింహస్వామి వారి వరాన పుట్టారు.
దశాంతరదశ వశాత్ ఏ ఏ
వారు
ఆరోపల్లి narasimha.
గ్రహ అరిష్ట స్థానేషు
అరవపల్లి దగ్గర ఉంటుంది narasimha టెంపుల్.
అవును సార్. సూర్యాపేట దగ్గర ఉంటుంది.
యోగానందన పని చేస్తాను పోయారు.
ధన కనక వస్తు వాహన అభివృద్ధి సిద్ధ్యర్థం అఖండ లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం పుత్ర పుత్రికస్య సర్వతో ముఖాభి వృద్ధ్యర్థం ఆయుష్యాభి ఆరోగ్యాభి వృద్ధ్యర్థం మమ గ్రామీణ మమ దేశీయ అఖండ కుంభవృష్టి వర్షాధార సిద్ధ్యర్థం శ్యామల
పోయి అక్కడ ఈదులు గీసుకుంటూ ఉండి చేసుకుంటూ రోజు వాళ్ళ తల్లి మా మా నానమ్మ తాతమ్మ వారు ఎప్పుడు స్వామివారి సేవ చేసుకుంటూ అట్లా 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 వాళ్ళు ఉండి అయితే ఆ సాయి బాబు మా ముత్తాత ఎవరైతే ఆయన కడుపులో పడి ఆమె జన్మించిన తర్వాత ఇక్కడ ఇక్కడ వచ్చేసింది. మళ్ళీ మళ్ళీ దేశానికి వచ్చాక ఇక్కడ నమత్పల్లి గ్రామంకి వచ్చిన తర్వాత ఇక్కడనే ఉండి కూడా అతను 9వ ఏటల ఇంట్లోకి విడిచిపెట్టిపోయి మళ్ళీ అరవపల్లి నరసింహస్వామి వద్దనే ఉంటుండు.
గణాభి వృద్ధ్యర్థం
వీళ్ళు దేవులాడుకుని సంవత్సరం దేవులాడినాక మళ్ళీ దేవులాడి అక్కడ వెళ్ళినప్పుడు ఆ నామం ఆయన మా ముత్తాత గారి నామం వచ్చిందంట.
వ్యాపార
మీ
లోక కళ్యాణ
ఎర్రగా ఉండే పిల్లలు, మీ నామం ఎర్రగా నామం ఉంటే గుర్తుపట్టి ఈ పిల్లగాడు నా పిల్లగాడు అని చెప్పేసి, అయ్యా మా పిల్లగాడు అంటే ఎవరు అంటే ఆయన పేరు కూడా వాళ్ళు ఏం చేసారు, అరవపల్లి అనే పెట్టేసారు అయ్యగారులు.
మీ తాత వాళ్ళ పేరు?
మా తాత ఆయన పేరు అరవపల్లి అని పెట్టి అయ్యగారులు పిలుచుకుంటారు. అరే అరవపల్లి అదే ఇదే అంటుంటే అక్కడ ఉంటే అయ్యా మా అంటే అప్పుడు అరే పోరా బాబా అంటే ఆడు ఆయన వస్తుండు, మళ్ళీ పోయి అటే ఉంటుండు దేవుని దగ్గర. అయితే స్వామివారు అతను 12వ ఏట కలలో వచ్చేసి, అరే నాయన నేను మీ ఊరు గ్రామం పొలిమేరలో ఆల్రెడీ విన్నాను, ఈ సేవని అక్కడ చేసుకొని తల్లిదండ్రుల సేవలు ఉన్నాను అని చెప్పేసి అక్కడ ఉన్నాడు.
ఓం నారసింహాయ నమః, మహాసింహాయ నమః, దివ్యసింహాయ నమః, మహాబలాయ నమః, ఉగ్రసింహాయ మహాదేవాయ నమః శంభజాయ నమః ఉగ్రలోచనాయ నమః రౌద్రాయ నమః సర్వాద్భుతాయ నమః శ్రీమతే నమః యోగానందాయ నమః త్రివిక్రమాయ నమః హరయే నమః
వచ్చిన తర్వాత ఎంత గుహ అన్నట్టు. ఈ గుహలో ఆ గుహలో ఈ ఇక్కడ సింహం పులులు ఉండేది.
ఇక్కడ సింహాల పులులు ఉన్నాయి.
కోలాహలాయ నమః చక్రే నమః విజయాయ నమః జయవర్ణనాయ నమః మత్స్యారణాయ నమః పరబ్రహ్మణే నమః మఘోరాయ నమః ఘోరవిక్రమాయ నమః జ్వలంతాయ నమః
ఆ సింహాల పులులు ఉండేది. అయితే అతను వచ్చేసి వాటితో సాహసం చేసుకుని ఆ పూజలు అక్కడ వాటితో పూజ చేసుకుంటా ఉన్నాడు.
సింహాల పులుతో కలిసే
మహాజ్వాలాయ నమః
సింహాలతో
పూజ.
జ్వాలామాలినే నమః మహాబలవే నమః
పూజ చేసుకునేవాడు ఆవుల మంద గోవుల మంద కూడా ఆ పులి ఏదైతే ఉందో దాన్ని మందకు వెళ్ళి కాసుకొని వచ్చేదంట. అట్లా ఆ రకంగా అట్లా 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 ఉండి చేస్తున్న క్రమంలో ఆయన మొత్తం స్వామి సేవకి అయిపోయి సంవత్సరానికి ఒకసారి దివిటీలు పెట్టి ఇక్కడ కార్యక్రమాలు చేసేవాడు. చేసుకుంటూ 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 ఆయన చేసిన తర్వాత స్వామివారికి మళ్ళీ కళ వచ్చి ఈయనకు ఆల్రెడీ ఈయన మా ఒక అమ్మాయి తొట్టిలకు బాసింగ మా మరదలు ఉంది, మేనమరదలు బాసింగ కట్టి పెళ్లి చేసుకున్నాను.
సవయే నమః మాధవాయ నమః మధోక్షరాయ నమః అక్షరాయ నమః శర్వాయ నమః మహాత్మోదరాయ నమః నమః భవ్యాయ నమః నమః పురుషోత్తమాయ నమః అనంతాస్కరాయ నమః అనంతాస్కరాయ నమః సూర్యజ్యోతిషే నమః సురేశ్వరాయ నమః సహస్రబాహువే నమః సర్వజ్ఞాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః వజ్రకాయ నమః వజ్రకాయ నమః మహానందాయ నమః ప్రసవాయ నమః సర్వమంత్రైకరూపాయ నమః సర్వతంత్రాత్మకాయ నమః వ్యక్తాయ నమః సువ్యక్తాయ నమః వైశాఖ గుప్తభూతోత్తమాయ నమః శరణాగతవత్సలాయ
ఆ క్రమంలో వచ్చేసి స్వామివారి కళలు వచ్చేసి నీకు ఆల్రెడీ నీ పేరు మీద ఒక అమ్మాయి ఉంది అంటే వాళ్ళ తల్లిదండ్రులు రమ్మని పోవట్లేనట, నువ్వు వెళ్ళి నీ సంసారం జీవితం చేసుకో అని చెప్పేసి వేస్తే మా మరకుక్కు అనే గ్రామంలో అప్పయ్య అనే ఒక బ్రాహ్మణ పిల్లవాడు ఉంటాడు, తీసుకొచ్చి పెట్టు అంటే తీసుకొచ్చి పెట్టి ఆయన సంసార జీవితంలోకి వెళ్ళిపోతే మా తాతలు వాళ్ళు జన్మించారు.
మీ తాత
నమః ఉదారకీర్తయే నమః పుణ్యాత్మనే నమః దండవిక్రమాయ నమః వీరత్నే ప్రభూత్యాయ నమః భగవతే నమః పరమేశ్వరాయ నమః శ్రీవత్సాంకాయ నమః శ్రీనివాసాయ
మా తాత పేరు నరసయ్య. అట్లా వాళ్ళ ముగ్గురు మా తాత వాళ్ళు ఏంటంటే వాళ్ళు బాగా వాళ్ళు నాస్తికులు అయిపోయారు,
అంటే దేవుణ్ణి
నమః
దేవుని
నమ్మకుండా
జగద్వ్యాపినే నమః జగన్నాయ నమః జగన్నాథాయ నమః జగత్పాలాయ నమః మహాకాయాయ నమః వీరూపభృతే నమః పరమాత్మనే నమః పరంజ్యోతిషే నమః నిర్గుణాయ నమః ధూర్జేతరణే నమః పరతత్వాయ నమః పరబ్రాహ్మణే నమః సచ్చిదానంద విగ్రహాయ నమః లక్ష్మీ
నమ్మకుండా ఉన్నారు. దేవుని నమ్మకుండా పోయేసేసి వాళ్ళు చేస్తే అట్లా అట్లా ఆయన ఉన్న రోజులు చేసుకున్న పూజలు. తర్వాత గ్రామస్తులు వాళ్ళు వీళ్ళంతా కలిసి చేసి కార్యక్రమం చేసేవాళ్ళు. సంవత్సరానికి ఒకసారి ఉట్లు పెట్టేవారు కృష్ణాష్టమి రోజు ఇక్కడ.
ఇక్కడ
నరసింహాయ నమః సర్వాత్మనే నమః దీనాయ నమః ప్రహ్లాదబాలకాయ నమః శ్రీభూతక్షేత్ర సుదర్శన లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః.
అలా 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 చేసుకుని ఉన్న క్రమంలో అది కూడా సంవత్సరం చేసేవాళ్ళు, అది కూడా పట్టించుకోకుండా అయిపోయింది. అయిన తర్వాత ఈ స్వామి 2016లో
పూజామాత్ర పూజాం
ఈ
నేను ఉద్యోగ రీత్యా యాదగిరిగుట్టలో ఉన్నాను, వెళ్తున్నాను అంటే నాకు రోజు కలలో వచ్చేసి నా దగ్గర రమ్మని చెప్తున్నాడు స్వామి.
సమర్పయామి. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి, సమర్పయామి, పుష్పాన్
కలలో
రోజు
సమర్పయామి, కదలీ సమర్పయామి, అమృతం సమర్పయామి, మధ్యే మధ్యే ఉదకం సమర్పయామి, సంప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి.
కలలకు రా, కల నువ్వు వచ్చేసి అక్కడ సేవ చేసుకుంటే నేనేమనుకున్నాను ఇదంతా ఇది కలలే కదా అని, కలే అని చెప్పేసి నేను పట్టించుకోలేదు. మూడోసారి పెద్ద యాక్సిడెంట్ అయింది రాగి దగ్గర. రాగి దగ్గర యాక్సిడెంట్ అవ్వడం, నా బైక్ మొత్తం డ్యామేజ్ అయిపోయి
అదే లారీ కింద పడ్డారని.
లారీ కింద పడితే డ్యామేజ్ అయిపోయింది. అప్పుడు లేచి చూసేసరికి ఏం లేదు, ఇదంతా ఇది స్వామి మహిమేనా అని చెప్పేసి నాకేం కాలేదు, బండి డ్యామేజ్ అయింది, ఇదంతా స్వామి మహిమేనా అని చెప్పేసి మా ఊరికి వచ్చి మా చిన్నాన్న కొడుకు తీసుకొని ఇక్కడ ఎంత చెట్టు ఇప్పుడు ఆ పట్ల పట్టినా అట్లా ఉండే, ఎంత చెట్లు పుట్టలన్నీ ఉన్నాయి.
అంటే మీకేం కాలేదా లారీ కింద
ఉన్న తర్వాత నేను వచ్చేసి మా చిన్న కొడుకు వచ్చి ఒక చిత్పాల చెట్టు స్వామివారికి ఎదురు నీట్గా పెరిగింది. అదంతా విరిచేసి సో ఓపెన్ చేసేసరికి స్వామివారి గుండెల్లో వాటర్ ఉంది.
వాటర్
అంటే ఎంత ఇది నేను చూసి అవన్నీ చేసి సాఫ్ చేసి నేను లోపల ఉంటుంది గుండంలా ఉంటుంది, లోపల స్వామి గుండంలా ఉంటుంది, చిన్న గుండం ఉంటుంది ఆయనలో.
అంటే ఇప్పుడు అక్కడ గుండె కనిపిస్తుందా మీకు సాంబార్? గుండం ఉంటుందా?
అయితే చేసి తర్వాత నేను చూసి అవన్నీ చేసేసరికి ఈ స్వామివారిని కడిగి చేసి చేసి కడిగేసి అభిషేకం చేసి, అభిషేకం దివ్యగ్రామంలో స్వామివారి పైన పెద్ద సర్పం వచ్చింది.
మీరు అభిషేకం చేసిన తర్వాత
అభిషేకం చేసిన తర్వాత పెద్ద సర్పం కృష్ణ లీలల బంగారు వన్నే ఉంది. అది పైకి వచ్చేసి ఇట్లా ఆడుతూ నేను భయపడుతున్నాను. నాకు అంత చుట్టూ చెట్టు పొదలు ఉన్నాయి. మా చిన్నాన్న కొడుకుండి ఆయన ఉండి, అరే మా దేవుడు నన్ను భయపడకు భయపడకు, మన ముత్తాత చేసేది స్వామి పూజ అది అని అంటున్నాడు. నేను ఇట్లా భయపడితే అట్లా నా ఇట్లా ఊపి నా తలపైన పెట్టారు.
మీరు ఇద్దరే వచ్చారా, ఇంకెవరినన్నా తీసుకొచ్చారా?
మేము ఇద్దరం వచ్చాం. తలపైన అదే సర్పం పెట్టేసరికి ఆయన భయపడు పైన అతని మీద నేను పైన ఉండాలంటే పైన నా పైన పైన పెట్టేసి పైన వేసి
మీకు ఆనిందా సర్పము? ఆ సర్పము మీ తలపై వాలింది.
తలపైన పెట్టి దర్శనమిచ్చారు. ఇసలు భయపడుతుంది మా చిన్న కొడుకుంది, ఇది మన తాత ముత్తాతను భయపడకు భయపడకంటే అట్లా అట్లా చేసి దండం పెట్టుకునేసరికి అట్లా పైకి వెళ్ళిపోయింది. మేము కిందికి దిగినాం. ఈ మా చిన్న కానోట ఈ నోట ఇది ఆయన ఫోన్లో మా వాళ్ళకి చెప్పేసి అంత జనమంతా వచ్చి తండోపతండోలు వచ్చేసి గుట్టకు ఎక్కుతున్నారు అంతా.
అదే రోజు.
అదే రోజు విలేకరులు వాళ్ళు వచ్చి మీరు అదే మీరు ఇట్లా సంగతి మీరు ఇట్లా కనిపించిందంటారు అది అని అడిగారు. అంటే అవును కరెక్ట్ అండి, ఇది ఇది అని చెప్పి మంచిగా వచ్చాడు అని చెప్పేసి నేను నల్లందిగా లక్ష్మీ యాదగిరిగుట్ట దేవస్థానం అయ్యగారు ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. పోయి అయ్యా ఇట్లా సంగతి అంటే సరే మనకు ఉన్నాడు బాగుంటారు నాయన అని చెప్పేసి వారు కూడా అక్కడికి వచ్చి ఇక్కడ నల్లందిగ లక్ష్మి మన ప్రధాన అర్చకులు వారే వచ్చారు.
అక్కడ ఉన్న పూజారులు వచ్చారు ఎక్కడికి?
వారే వచ్చారు. వచ్చేసి చూశారు. చూసి ఇది చాలా మోస్ట్ పవర్ దేవాలయం, ఇది సుదర్శనం లక్ష్మీనరసింహ స్వామివారు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేదు అసలు, యాక్చువల్లీ ఇక్కడ ఉందని చెప్పి ఉండే కానీ ఇదే భగవంతుంది. మరి ఎట్లా అది అంటే ఇది ఏది చెప్పినా మీకే చెప్తారు మళ్ళీ అని వారు చెప్పడం జరిగింది.
అంటే మీకు కనబడతారా దేవుళ్ళు, లేకుంటే దేవుళ్ళలాగా పూనకంలాగా అలా వస్తారా మీకు?
మళ్ళీ లేదు భగవంతుడు అంటే అప్పుడు మనకు అక్కడ కనిపించడం వల్ల తెలిపింది. ఆయన కళలో వచ్చి చెప్తుంటాడు, స్వామివారే కళలో వచ్చేసి ఇప్పటికి చెప్తుంటాడు.
ఇప్పటికీ వస్తుంటారా?
ఏమైనా విషయాలు ఉంటే చెప్పినాడు. ఆయన చెప్పారు ఏంటంటే ఇది మీకు ఏదన్నా చెప్తారంటే కరెక్ట్గా 1 మంత్ తర్వాత ఏ రోజు అయితే వచ్చారో ఆ రోజు కళలో వచ్చేసి నాకు కళ్యాణం జరిపించండి, 100 సంవత్సరాలు అయిపోయినాయి.
అంటే ఇక్కడ వచ్చి 100 సంవత్సరాలు అయింది, కళ్యాణం లేదు.
100 సంవత్సరాలు కళ్యాణం అంత 100 సంవత్సరాల ముందు నాకు జరిపించారు. మరి మళ్ళీ చేపించమని చెప్పారు.
ఇప్పుడు మళ్ళీ మీరు చేయించారని మీకు చెప్పిండు.
అప్పుడు దాని విషయంలో గ్రామస్తులంతా కూర్చి ఊరంతా కూర్చి చెప్తే పెద్ద మనుషులంతా వాళ్ళు వీళ్ళంతా గ్రామస్తులు పెద్ద మనుషులు ఉంటారు, ఎంపీటీసీ సర్పంచ్ వాళ్ళు కూడా వచ్చారు. బ్యాక్గ్రౌండ్ అంటే మా ఇది సాయి పరపతి సంఘం అని చెప్పేసి మా సభ్యులు ఉంటారు, ఉంటుంది. వాళ్ళ ద్వారా కొంత ఇదంతా చేసుకొని దీన్ని ఆ సభ్యులు అంటే మా పరపతి మా ఫ్రెండ్స్ ఉంటారు, చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు ఊళ్ళో, వాళ్ళ ద్వారా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసేది, వాళ్ళ ద్వారా కొంత చేసుకొని ఇదంతా అభివృద్ధి పరచుకొని చేసుకొని తీరు చేసాము.
అంటే ఈ గుడికి సభ్యులు ఉండరా?
అట్లా అట్లా చేసిన తర్వాత మళ్ళీ సేమ్ స్వామివారు వచ్చి కళ వచ్చేసి మమ్మల్ని వచ్చేసి నాకు గుడి నిర్మాణం చేయమన్నాడు.
మీ కళలకు వచ్చేసి.
ఈ గుడి నిర్మాణం నేను వారికి అడిగాను, నల్లంది కలిగారు. అడిగిన తర్వాత చెప్పారు వారు. ఏదన్నా మనం మీకు చెప్తారంటే కరెక్ట్గా ఆ దేవాలయం ఈ స్వామివారి విగ్రహాలు ఉత్సవమూర్తులు ఎక్కడ ఉన్నాయో కానీ స్వామి చెప్పింది.
అంటే ఇప్పుడు తయారు చేయించినాయి కదా అవి.
తయారు చెప్పిన ఉత్సవమూర్తులు ఆల్రెడీ ఉన్నాయి. బ్రాహ్మణులు వాళ్ళు ఒక 60-70 సంవత్సరాలు వాళ్ళు వెళ్ళిపోయారు గ్రామం విడిచి, వారి దగ్గర ఉన్నాయని చెప్పేశారు. వారు ఎక్కడ ఏ ఇంట్లో ఉన్నారని కూడా స్వామి చెప్పారు.
అంటే ఏ ఊర్లో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు కూడా స్వామి కళలోకి వచ్చి చెప్పారు మీకు.
వాళ్ళు ఉన్నారు స్వామి చెప్పారు. వాళ్ళు చెప్పారు కరెక్ట్గా మేము అదే ప్లేస్కి పోయి వాళ్ళ తెచ్చాము, ఆ విగ్రహాలు తెచ్చే కళ్యాణ కార్యక్రమం చేస్తుంటాం.
ఇప్పుడు ఒక 4-5 విగ్రహాలు ఉన్నాయి వచ్చే విగ్రహాలల్లో.
అవును,
అలా మీకు చెప్పిన విగ్రహం ఏది? పెద్దదా కొంచెం చిన్నగా ఉన్నదా?
లేదు అవి అక్కడ అయ్యగారు వాళ్ళ మా ఈ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తను ఉంటాయి ఆ విగ్రహాలు.
ఉంటాయి. తీసుకొస్తారా వన్ ఇయర్కి ఒకసారి?
వాళ్ళు తీసుకొస్తారు, కళ్యాణం తీసుకొస్తుంటారు. ఈ మొత్తం ముద్రమే భక్తులు చేపించినాయి అంతా. ఈ దేవాలయం వచ్చేసేసేమో మన స్వామివారి కళలో నాకు చెప్పింది వాస్తవం, నిర్మాణం చేయించని మేము 5 చిట్టీలు వేసి అయ్యగారు చెప్పారు. 5 చిట్టీలు వేసి ఏది నిజమంటే గుడి నిర్మాణం చేయాలన్నా వద్దా, ఇప్పుడే కట్టాలన్నా వద్దా అని ఇట్లా నిర్మాణం చేయమని చెప్పిస్తే గుడి నిర్మాణం ఇప్పుడే చేయండి, భక్తులు ప్రజల భాగస్వామ్యంతో చిట్టి వెళ్ళింది. దాన్ని బట్టి గ్రామస్తులు మీటింగ్ పెట్టి చేసింది. దీనికంతా దాతలు రావి సురేంద్ర రెడ్డి గారని, ఆ తర్వాత శ్రీకాంత్ రెడ్డి గారని, ఆ తర్వాత అతికమ్మ శ్రీనివాస్ గౌడ్ అని, ఆ తర్వాత ఉదయ్ కుమార్ రెడ్డి గారని, నేను ఉదయ్ కుమార్ రెడ్డి గారు ఇంపార్టెంట్. ఆ వాళ్ళంతా కలిసి కొంత భక్తులతోటి సహకారంతో అంత నిర్మాణం జరిగింది. ఎంత ఈ స్వామివారి సర్పం కూడా ప్రతి స్వాతి నక్షత్రానికి లోపలికి బావి కింద స్వామివారి కోనేరు ఉంటుంది, బావి దాంట్లోకి వస్తుంటుంది, పోతుంటుంది.
అవును చూసాం.
ఎట్లా వస్తుంది ఎట్లా పోతుంది మనకి తెలియదు.
అంటే ఇప్పుడు వస్తుందా ఇక్కడ పైకి దేవుని దగ్గరికి?
వస్తుంటుంది ప్రతి స్వాతి నక్షత్రానికి వస్తుంటుంది.
దేవుని దగ్గరికి వస్తుందా? అది బావిలోనే ఉంటుందా?
మీకు కనిపిస్తుంటుంది, బావిలో ఉన్న కనిపిస్తలేదు, పక్కన గిరి ప్రదక్షిణ పోయేటప్పుడు గిరి ప్రదక్షిణకి ఎదురు వస్తుంటుంది.
గిరి ప్రదక్షిణ ఉంటుంది ఈ గుట్టకి?
గిరి ఉంటుంది స్వాతి నక్షత్రం, ప్రతి స్వాతి నక్షత్రం రోజు ఉంటుంది గిరి ప్రదక్షిణ
ఎప్పుడు జరుగుతుంది గిరి ప్రదక్షిణ? ప్రతిసారి. ఇది ఇప్పుడు ఆ వెలిసిన స్వామి నోట్లో నుంచి కొంచెం కొంచెం జల వస్తుంది అంటారు, అది నిజంగా వస్తుంది?
వస్తుంటుంది. రియల్ అది 100%. దాన్నే ఇప్పుడు స్వామివారు చెప్పిన ప్రకారం ఆ జలం తీసుకొని దాంట్లో కొన్ని ద్రవ్యాలు, నాకు స్వామి చెప్పిన ప్రకారం ఈ ద్రవ్యాలు ఇచ్చేస్తే ఈ తీర్థం ఏ ఇంటికి వెళ్తా ఆ ఇంటికి నేను వెళ్తానని చెప్తాడు స్వామి.
అంటే ఇప్పుడు కనిపిస్తుందా అప్పుడు ఆ ద్రవ్యం మనకు వెళ్తుంటాయి?
వస్తుంటుంది మనకు వాటర్ వస్తుంటుంది లోపలికి వెళ్ళి, చిన్న బయటికి రాదు, అంతవరకే ఉంటుంది, ఆగిపోతుంది.
ఇప్పుడు నేను చూసిన మట్టుకి వెలిసిన దాని చుట్టూ పక్కకి చాలా హోల్స్ ఉన్నాయి. అంటే చాలా రింగు, అదేంటి అవన్నీ ఏంటి?
అన్ని స్వయంభుగా స్వయశక్తి స్వామివారి సుదర్శనం అన్నట్టు స్వామికి లోపల సుదర్శనం అవన్నీ అట్లా ఇట్లా వస్తుంది సుదర్శనం, ఇట్లా ఉంటుంది, అట్లా మార్కు సుదర్శనం చక్రం
అదే అన్ని హోల్స్ లాగా ఉంది, ఒక పాము లాగా కనిపిస్తుంది.
ఉంటుంది. స్వామికి శంకు చక్ర నామాలు ఉంటాయి పైన గొడపల్లి శంకు చక్ర నామాలు ఉంటాయి. స్వామివారి ఓళ్ళకి వెళ్ళి ఇళ్ళకి తీర్థం వస్తుంటుంది. ఆ తీర్థాన్నే ప్రజలకు మా భక్తులకు అందరికి ఇస్తుంటాం.
అంటే ప్రతిరోజు ఉంటుంది అది?
ప్రతిరోజు ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది.
ప్రతిరోజు తీర్థం మనసు.
ఎవరు తీయద్దని అయ్యగారు వాళ్ళు తీస్తేనే అది నడుస్తుంటుంది.
సరే, ఇప్పటికీ కళలోకి వస్తున్నారా మీకు స్వామి?
స్వామివారు వస్తుంది చెప్తుంటాడు, ఏదైనా విషయాలు జరగబోయే ఉన్నా కూడా చెప్తుంటాడు. అట్లా మనము చరిత్రలో
ఇప్పుడు అర్చకులు ఎక్కడి నుంచి ఉంటారు ఈ గుడికి?
అర్చకులు యాక్చువల్గా దీనికి పూర్వం అంటే అప్పయ్య గారు వాళ్ళ సంతానం వాళ్ళంతా హైదరాబాద్ ఉన్నారు అప్పయ్య గారని.
అప్పయ్య.
తర్వాత ప్రజెంట్ ఇప్పుడు మనకు ఉన్న పవన్ కుమార్ శర్మని వాళ్ళ సంబంధించిన ఆయన వాళ్ళే పెట్టారు, వితరణ చేస్తుంటారు. పవన్ నిత్యం పూజ చేస్తుంటారు,
నిత్యం పూజలు అవుతుంటాయి ఇక్కడ ఇప్పుడు.
అర్చన చేస్తాడు. స్వాతి నక్షత్రము గిరిప్రదక్షిణ ఉంటుంది, ఒక 1 కిలోమీటర్ 100% ఎంతో మంది మనం చెప్పడానికి కాదు, మీ భక్తుల వాయిస్ తీసుకుంటే తెలిసిపోతుంటుంది. ఎందుకంటే ఇది మాయామంత్రం ఏముండదు, అంతా దేవుందే మాయ. ఇక్కడ నాదేముండదు, ఎవరిదేముండదు, ఉన్నదంతా స్వామిదే మాయ ఉంటుంది. ఈ కొండకి ఎక్కితే ఇలా కొన్ని కొన్ని లక్షల మూలికలు ఉంటాయి కొండపైన.
కొండ పైన.
నువ్వు వచ్చి ఒక 5 minutes ఎంతోమంది మా కరోనా పేషెంట్లు కరోనా టైంలో కూడా బాగైన వాళ్ళు ఉన్నారు. ఎక్కడ ఏమొచ్చి ఇంతవరకు కరోనా ఈ పీరియడ్లో రాలి, ఇక్కడ ఎవరు రాలే కరోనా. కరోనా వచ్చి అంటే అంత శక్తి ఉంటుంది. ఆ తర్వాత క్యాన్సర్ రోగులు, తర్వాత పెరాలసిస్ రోగులు వీళ్ళంతా వస్తుంటారు. ఆ తీర్థం తీసుకుంటారు. వాళ్ళు వచ్చి కూర్చుంటే మంచం మీద తీసుకొచ్చి పండబెట్టినోడు తెల్లారు 11 వారాల్లో నడుచుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కోకులు వచ్చి 100%.
ఇక్కడికి వచ్చి ఇప్పుడు హనుమంతుడు కూడా స్వయంభూనా ఇక్కడ?
ఆ హనుమంతుడు స్వయంభూ స్వామివారికి ఆంజనేయ స్వామికి మనకు శంకు చక్రనామాలు ఎక్కడ ఉండే ఆయనకు మన శంకు
అదే ఇక్కడ నేను వచ్చి చూసాను, ఎక్కడ చూసినా హనుమంతునికి శంకు చక్రాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి కదా.
ఉండవు. ఇక్కడ మాత్రం శంకు చక్రాలు ఉంటాయి.
హనుమంతుడు ఎక్కడ కనిపించారు మీకు? ఎక్కడ?
ఆంజనేయ స్వామికి ఇక్కడ కింద వైపు ఉండే, కింద ఇటు గుడి కింద వైపు, అది కూడా చెట్లలో ఉండే.
ఆ గుడి కింది వైపు.
అట్లా అట్లా వేసి భక్తుల మధ్య దాతల సహకారంతో దీన్ని అంతా నిర్మించి గవర్నమెంట్ కూడా సహకారం చేసింది. ఈ సీసీ రోడ్లు అది వేశారు. మన దాకా లక్ష్మీనారాయణ గౌడ ఆయన చైర్మన్గా చేసిండు. వారి ఆధ్వర్యంలో కొంత కొంత జరిగింది అభివృద్ధి.
ఈ గుట్ట పైన పాదాలు ఉంటాయి అన్న, ఇప్పటికీ ఉన్నాయా?
తర్వాత స్వామివారి పాదాలు గుట్టపైన ఉంటాయి.
పూజ చేస్తారు అక్కడ?
ఆ పూజ చేస్తుంటాం ప్రతి ఇయర్ ఇయర్ కళ్యాణం. మార్చిలో కళ్యాణం ఉంటుంది స్వామివారిది. మార్చిలో అప్పుడు పెద్ద ఎత్తున దాదాపు ఒక 5-10 వేల భక్తులు వస్తారు, మన జనం వస్తుంటారు. ఎక్కడెక్కడ చుట్టూ బాంబే నుంచి మొదలు తమిళనాడు నుంచి ఉన్నారు భక్తులు ఇక్కడ.
బాంబే నుంచి కూడా వస్తారు.
బాంబే నుంచి కూడా వస్తారు. ప్రతి స్వాతి నక్షత్రం బాంబేలో వచ్చేస్తారు అన్నమాట.
ఇప్పుడు ఆ బావిలో పాము ఉంటుందా ఇంకా? ఇప్పుడు ఓన్లీ స్వాతి నక్షత్రంలో కనిపిస్తుంది.
ఉంటుందండి, అంటే స్వాతి నక్షత్రం రోజు కనిపిస్తుంటుంది. విషయం ప్రజెంట్ కనబడుతుంది కానీ మళ్ళీ బయట కూడా కనిపిస్తుంటుంది స్వామి.
బయట కూడా.
అది దారి ఉంటుందంటే ఇక్కడ స్వామి వారు చెప్పిన ప్రకారం ఇక్కడ నుంచి పైకి పేద పైన పుట్ట ఉంటుంది. ఆ పుట్ట నుంచి దారి ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో ఏంటంటే ఇక్కడ బోర్ వేసాం. ఆ బోర్ వేస్తే బోర్లో ఫుల్ వాటర్ పడింది. విత్ ఇన్ క్షణాలు బోర్ వెళ్ళలేదు పైకి.
పైకి వెళ్ళలేదు.
అప్పుడు తప్పైపోయింది, చమ్మేసి కొబ్బరికాయ కొట్టి స్వామి తనకి తప్పైపోయింది. అప్పుడు వదిలిపోయి తెల్లారి కట్టబడి చూస్తే ఒక 5 గాలు కూడిపోయింది. తర్వాత స్వామివారు చెప్పి కళ్ళ నాకు అదంతా నా దారి నా దారిలో వేసాను అంటే అటు చెప్తుంటాడు ఆయన, చెప్తుంటాడు అది దారి అని అట్లా పోతుంటుంది.
అదే మీకు వచ్చి చెప్పాను ధరలో.
వేరే ఏమున్నది అంతా మాయ మాయలు చేసి వాళ్ళని ఏదో చేసి వీళ్ళని చేసి అట్లా ఉండదు. అంత ఓన్లీ భగవంతుని నామస్మరణ. మీరు వచ్చిన భక్తులందరూ అడగండి, ఎలాంటిది ఉండదు. నయా పైసా బిల్ల ఖర్చు ఉండదు. రావాలి పోవాలి, ఆ తీర్థం తీసుకుని వెళ్ళాల్సింది తప్ప ఇక్కడ మాకు మీకు ఇంత ఇస్తే అంత, అంత ఇస్తే ఇంత అనేది అలాంటిది ఏముండదు. మోస్ట్ పార్ట్
ఇప్పుడు మీకు ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత తీర్థం కూడా మీ ద్రవ్యాలు కూడా మీకే చెప్పారా ఏమేం కలపాలి?
ఆ స్వామివారు చెప్పింది అదే, అందులో ఏం కలపాలి, ఏ బీజాక్షరి మంత్రం వేసి మంత్రంతో చేయాలంటే అదే ఆ రకంగా చేస్తుంటాం.
మీకు బీజాక్షర మంత్రం కూడా స్వామివారు చెప్పారా కలవడం?
బీజాక్షరి స్వామివారు చెప్పి దాంతో తయారు చేస్తుంటాం. ఆ మంత్ర ఫలమే అట్లా అట్లా ఉంటుంది. దాంట్లో
స్వాతి నక్షత్రం రోజు ఏమేం పూజలు చేస్తారు?
స్వాతి గిరి ప్రదక్షిణ ఉంటుంది, అభిషేకాలు ఉంటాయి స్వామివారికి, విశేషమైన పూజలు ఉంటాయి ఆ రోజు స్వామివారికి.
కళ్యాణం ఎప్పుడు చేస్తారు?
కళ్యాణం మార్చిలో ఉంటుంది.
మార్చి ప్రత్యేకమైన రోజు ఏమైనా ఉంటుందా?
మార్చి 14, మార్చి అంటే మన భీమా ఏకాదశి అని ఆ టైంలో చేస్తుంటాం. ఇంకా మాకు మేము ఏంటంటే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామికి మేము చూసుకొని మేము బిఫోర్ ఒక 15 రోజుల ముందు మేము వచ్చేస్తాం.
మీ ఇక్కడ కళ్యాణం.
అది చూసుకొని ఇక్కడ మంచి రోజు విషయం చూసి చేసుకుంటాం.
టెంపుల్ నిర్మాణానికి చూశాను, లక్షల లక్షలు, 45 లక్షలు ఒకరు, 8 లక్షలు, లక్షల లక్షలు ఇచ్చారు కదా, వాళ్ళకి ఎవరు ప్రోత్సహించారు?
అవును, వీళ్ళేమంటే ఒక కమిటీ వేసాం అప్పుడు, అంటే వాళ్ళు వేసాము, ఊర్లో 2-3 సార్లు ఫెయిల్ అయిపోయింది. తర్వాత ఉదయ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ చేతుల మీద తీసుకున్నారు. 45 లక్షలు ఉన్నారు కదా అతను, వారే దీన్ని కార్యదర్శి సురేందర్ రెడ్డి గారని, తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారని, తర్వాత శ్రీకాంత్ రెడ్డి గారు, సోలిపురం శ్రీకాంత్ రెడ్డి అని వారు అసలు చొరవ తీసుకున్న వాళ్ళే, సోలిపురం శ్రీకాంత్ రెడ్డి గారు తీసుకున్నారు.
చౌలిపురం సుఖాన్ రెడ్డి.
చాలా మంది ఉన్నారు భక్తులు, అందరూ వందలని వీళ్ళు మాత్రం ముందులో వచ్చేసి దీని కార్యక్రమం చేపట్టారు. గుడి నిర్మాణంలో వాళ్ళదే విశేషమైన పాత్ర.
ఇప్పుడు ఈడ సర్దార్ పాపన్న కూడా వచ్చి దర్శనం చేసుకున్న పోయి అదే
అవునండి. అయితే పూర్వం మనం సర్దార్ సర్వాయి పాపన్న కూడా స్వామివారి దర్శనం చేసుకొని గోల్కొండ కోటను కొట్టాడట అప్పట్లో. అయితే ఈ దారి మీరు అక్కడ ట్రస్ట్ అని ఉంటుంది, రమణానంద ట్రస్ట్లో పెద్ద గుండు ఉంటుంది, అది ఒక తాడి చెట్టు దాన్ని ఎక్కువ ఉడుంతో ఎక్కేదంటారు.
అదే
అక్కడ తన సేనలు పెట్టుకుని పైన సెక్యూరిటీ తీసుకుని వరంగల్ కిలాషాపూర్ నుంచి ఇక్కడ వచ్చేసి గోల్కొండ వెళ్ళేవాడు స్వామివారి దర్శనం చేసుకొని గోల్కొండ కొట్టాడు.
ఇక్కడ దర్శనం చేసుకుని అక్కడ
కాకపోతే చరిత్ర కనుమరుగైపోయిన చరిత్ర ఎవరు చెప్తారు, మామూలుగా పెద్దలు చెప్తుంటారు. పక్కన ఉంది మనకు తెలిసిన సర్వాయి పాపన్న ట్రస్ట్ గుండెని ఒకటి ఉంటుంది, ఆ రావణ వారి దాంట్లో ఉంటుంది సర్వాయి పాపన్న గుండె అంటారు దాన్ని.
అదే ఇక్కడ రమణ మహర్షి. Okay sir, thank you.
Okay.